Hello, welcome to Politikos. This is Narasimha. February పదిహేడు కేసీఆర్ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని బీఆర్ఎస్ ఆఫీస్లో కార్యకర్తలు, నాయకులు కూడా సంబరాలు మునిగిపోయారని చెప్పాలి. దీనికి పురస్కరించుకునే మంత్రి, మాజీ మంత్రి satyavathi rathod మనతో పాటు ఉన్నారు. మరి తదుపరి బీఆర్ఎస్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, మరిన్ని అంశాల గురించి ఆమెతో మాట్లాడి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ రోజు నుంచి బీఆర్ఎస్ పాత్ర ఎలా ఉండబోతుంది?
మా పాత్ర ఎప్పుడూ సుస్పష్టం. అవకాశం ఇచ్చి అధికారం ఇచ్చిన రోజు బ్రహ్మాండంగా అన్ని వర్గాలు, అన్ని కులాలు, మరి అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేసినాం, పాలించినాం. ఇవాళ ప్రజలు ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతిపక్షంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా నెరవేర్చమని డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రజల గొంతుకై బీఆర్ఎస్ పార్టీ పోరాటానికి ముందుంటుంది.
సో పదిహేడో తారీఖు ఫిబ్రవరి ఏంటి మేడం అసలు దాని ప్రాముఖ్యత ఏంటి?
తెలంగాణ ప్రజల గుండెల్లో ఒక వైబ్రేషన్. కేసీఆర్ పుట్టినరోజు అంటే తెలంగాణ జాతిపిత పుట్టినరోజు. ప్రతి ఇంట్లో మరి ఇవాళ కేసీఆర్ మా బిడ్డ, మా కొడుకు, నా పెద్ద కొడుకు, నా తండ్రి, నా తమ్ముడు, నా తాత అని ప్రతి ఒక్క మరి వయస్సు వాళ్ళు గొప్పగా గౌరవించుకొని, గొప్పగా అభిమానించుకొని ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని, ఈ తెలంగాణని మరొకసారి పాలించాలి, ఆ శక్తిని భగవంతుడికి ఏమని ప్రార్థిస్తా ఉన్నారు.
మేడం, ఒకటి పంతొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు ఒక కార్యాచరణ పెట్టుకోవడం వెనుక అసలు అంతరార్థం ఏంటి మేడం?
మీరు చూస్తారు కదా, ఇంకా కాకముందే నాకెలా తెలుస్తుంది? అది పంతొమ్మిదో తారీఖు తప్పకుండా చెప్తాం.
అంటే ఎల్పీ విలీనం దిశగా కూడా అడుగులు పడుతున్నాయి, పదహారు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారబోతున్నారనే ఊహాగానాలు వస్తున్నాయి మేడం. అసలు ఏంటి దీని మీద?
ఊహాగానమని మీరే చెప్తున్నారు కదా. ఆయన ముఖం పోయిన పది మందే దిక్కులేక మళ్ళీ తిరిగి రావాలని ఎదురు చూస్తున్న తరుణంలో విలీనం అనేది అది ఒక హాస్యాస్పదం. దాని గురించి మాట్లాడే సమయం వృధా తప్ప ఇంకోటి కాదు.
ప్రత్యేకంగా ఖైరతాబాద్ లో మళ్ళీ ఉప ఎన్నిక వస్తుందని చెప్పేసి కూడా అంటున్నారు.
హైదరాబాదే కాదు, పది నియోజకవర్గాల్లో మూడు నెలల లోపు మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, మీరే చూస్తారు.
సో చూశారు కదా మంత్రి satyavathi రాడు రాథోడ్ గారి మాటల్లో ఏదైతే ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ కార్యాచరణ ఇక ముందు ఉండబోతుంది, ఇక్కడ నుంచి ప్రజల్లో సరికొత్తగా కూడా బీఆర్ఎస్ వెళ్తుంది, ఖచ్చితంగా పార్టీ విజయపథంలో ముందుకు వెళ్తుంది, అధికార పక్షంతో ప్రతిపక్షం ఎలా కొట్లాడాలో ఖచ్చితంగా చూపిస్తుందని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ మోహన్తో Narasimha reporting from B R S Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.